సర్వశక్తివంతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమలో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 23వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రోమా 15:15. అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు అని చెప్పబడుతూ ఉన్నది. రెండవది, 2 థెస్సలోనికీయులు 2:13లో చూడగలిగితే, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను అని చెప్పబడుతూ ఉన్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ ద్వారా ఒక వ్యక్తి పరిశుద్ధపరచబడగలుగుతాడని ఈ వాక్యంలో ఉన్నటువంటి అర్థం. నిజమే, ఈ రోజు వరకు కూడా మనము పరిశుద్ధాత్మ ద్వారానే పరిశుద్ధపరచబడుచుంటున్నాము అన్న విషయం మరిచిపోకూడదు. ఆత్మ అన్నిటినీ కూడా పరిశోధించగలుగుతుంది. దేవుని ఆత్మ ఎల్లప్పుడూ నరులతో పోరాడుట లేదు. ఆ ఆత్మ ఒప్పింపచేసినప్పుడు, పోరాడినప్పుడు మనలను మనమే తగ్గించుకొని అప్పగించుకునేవారుగా ఉండాలి. మనలోని తప్పితాలను కూడా మనము దిద్దుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే నోవాహు యొక్క కాలమందు ప్రజలు హృదయ తలంపులు కానీ వారి ఆలోచనలు కానీ చూడగలిగితే చెడ్డవిగా ఉండగలిగాయి. అయితే ఆ రోజుల్లో ఆత్మ ఒప్పింపచేసినను వారిలో ఎవ్వరు కూడా పశ్చాత్తాపపడలేదు. కాబట్టి దేవుడు నరుని చేసినందుకు తాను పశ్చాత్తాపపడినట్లు వాక్యంలో మనం చూడగలము. జలప్రళయముతో అందరూ కూడా నాశనం కావటానికి మూలము కాగలిగాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము దేవునికి ఆలయమై ఉంటున్నామని, ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనలో నివసిస్తుంటున్నాడని, మన దేహము దేవుని వలన మనకు అనుగ్రహింపబడి మనలో ఉన్నట్లు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. గమనించాలి, దేవుని యొక్క బిడలైన మన జీవితంలో మనం పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితము ఎప్పుడూ కానీ ఒక పరిశుద్ధతలో మన జీవితాన్ని పరిపూర్ణతలోనికి తెచ్చుకునే వ్యక్తులుగా మనం ఉండాలి.
మన దేహానికి ఆ దేవాతి దేవుడే ఒక యజమానుడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. ఎందుకు అనగా దేహము ఆలయమై ఉన్నప్పుడు, అందులో ఆయన నివసించినప్పుడు ఆయనే మనకు యజమానిగా ఉండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. అందుకే మన జీవితంలో ఎక్కడ కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచకుండా మనం ఉండాలి. ఆత్మ యొక్క నడిపింపుతో మన జీవితం ముందుకు సాగిపోవాలి. దేవుడు ఎందుకు మనకు ఆత్మను అనుగ్రహించగలిగాడు అని మనం ఆలోచిస్తే, కేవలం భాషలు మాట్లాడటానికైనా లేకపోతే వరములు పొందుకోవటానికైనా కాదు, కానీ అన్నిటికంటే ఎక్కువగా పరిశుద్ధాత్మ ద్వారా మనము పరిశుద్ధతను కలిగి ఉండటానికోసమే. భాష కంటే, ఇవ్వబడే వరాల కంటే దేవుడు మన నుండి కోరుకునేది పరిశుద్ధతే. ప్రభువునందు ప్రియమైన వార్లారా, భాష అయినా వరాలైనా అవి సంఘానికైనా లేక వ్యక్తికైనా ఇతరులకైనా ఆత్మీయ క్షేమాన్ని కలిగించేవిగా అవి ఉండి పనిచేస్తున్నప్పటికీ కూడా వీటన్నిటిని కూడా మించింది ఏది అంటే దేవుడు కోరుకున్నటువంటి పరిశుద్ధత. అది మనకు పరిశుద్ధాత్మ యొక్క మూలమున జరగగలుగుతుంది. కాబట్టే మనము దేవుని యొక్క ఆత్మ పొందుకునే వ్యక్తులుగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో ఎక్కడ కానీ దేవునికి మనం విరోధంగా మనం పాపం చేయడం అనేది జరగగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని అడ్డగించుకోగలుగుతాడు. ఆదికాండం 26లో చూడగలిగితే, నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని అని దేవుడే ఆ రోజున అబ్రహాము యొక్క కాలములో, ఆ రోజున శారా యొక్క విషయములో ఏ రాజైతే ఒక తప్పుడు ఆలోచన కలిగి ఉండగలిగాడో ఆ యొక్క వ్యక్తికి దేవుడే పాపము చేయకుండా అడ్డగించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనం పాపము చేయకుండా ఉండటానికి అతడే మనల్ని అడ్డగిస్తూ ఉంటున్నాడు. ఎందుకు అంటే మనమందరము ఏ విధము చేతనైనను పరిశుద్ధతలో సంపూర్ణులుగా కావాలి అనేటువంటిదే ఆ పరిశుద్ధాత్మ యొక్క చిత్తమై ఉంటున్నది. కాబట్టి మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుని జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవముతో మన యొక్క జీవితాన్ని నడిపించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు.
దేవా, మా జీవితములో తండ్రి మేము పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారానే మేము పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతోనే మా జీవితాలు మేము నడిపించుకునేటువంటి ఆ కృప తండ్రి మీరు మాకు అనుగ్రహించండి నాయన. ఈ భూమి మీద మేము ఎటువంటి నా తండ్రి పాపము చేయకుండా తండ్రి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడే తండ్రి మమ్మల్ని అడ్డగించి మమ్మల్ని పరిశుద్ధతలో సంపూర్ణుని చేస్తున్నాడు. కాబట్టి అటువంటి శ్రేష్టమైన అనుభవముతో ఆత్మ నడిపింపుతో మా జీవితాలు నడిపించుకుని దాని నుండి వచ్చే భవిష్యత్తు యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి కృప మా అందరి ఎడల మీరు చూపించమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.